హాయ్ అండి, వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఎవరైనా సరే క్లిక్ చేసిరనుకోండి, లైక్ చేసి వీడియోని చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంది అని ఎంతమంది కనిపించిందో కామెంట్ చేయండి. ఏదో నార్మల్గా అలా ఉందో అనిపించింది వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా ఏం బాగాలేదు, అంత వరస్ట్ వరస్ట్గా ఉందన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఎవరెవరి ఒపీనియన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉంటుంది కదండి. అండ్ నా వీడియోస్ రివ్యూస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఇంకా నేను ఎపిసోడ్ నిన్న చూశాను, నిన్ననే రివ్యూ ఇద్దాం అనుకున్నాను. కాకపోతే పక్కన అమ్మవారు ఊరేగింపు అయితే ఉండే అనమాట. సో అది డిస్టర్బెన్స్ రావడం వలన ఇంకా నేను వీడియో చేయలేదు. ఇంకా మార్నింగ్ ఇంకా సండే కదండి, అందరికీ ఫండే, మనకు కూడా అందరు మటన్ చికెన్ వండుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఇంకా మేము ఏం చేయలేదు, ఛాయ్ తాగి ఇట్లా వీడియో చేద్దామని చెప్పేసి ఇట్లా కూర్చున్నాను అనమాట. సో ఈరోజు ఎపిసోడ్ వచ్చేసరికి నాగార్జున సార్ అయితే వస్తారు. అంతకంటే ముందు నాగార్జున సార్ ఇంకా సాంగ్ వేసుకొని వచ్చేస్తారు. అక్కడ ఆడియన్స్ ఉంటారు. అలాగే టీవీలో ఏం జరుగుతుందని చెప్పేస్తారు. అక్కడైతే ఫ్రైడే ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి చూస్తారనమాట. ఫ్రైడే వచ్చేసి ఇంకా గుడ్డు దొంగతనం గురించి అయితే మన కెప్టెన్ అయితే మంచిగా మాట్లాడుతారు అనమాట. ఎవరైతే గుడ్డు దొంగతనం చేస్తారో వాళ్ళు చెప్పండి, అందరికీ తెలుసు అక్కడ గుడ్డు దొంగతనం చేసింది సంజన గారే అని. ఎవరు గుడ్డు దొంగతనం చేస్తారో చెప్పండి, నాకు నాగు సార్ వీడియో చూపించిన తర్వాత పనిష్మెంట్ దారుణంగా ఉంటుంది, అంతకంటే ముందు మీరే చెప్తే కనుక నేను ఆలోచిస్తాను అంటే తను చెప్తాడనమాట. సరే అయితే ఇచ్చేసేయండి పనిష్మెంట్ అని చెప్పేసి మన సంజన గారు అయితే అంటారు నవ్వుకుంటూ. నేను తిన్నాను ఏడు గుడ్లు అండ్ నా దగ్గర ఐదు గుడ్లు ఉన్నాయి, అవి బ్యాక్ ఇచ్చేస్తాను. మరి ఇంకా రెండు గుడ్లు ఏవి అంటే నెక్స్ట్ వీక్ వస్తాయి కదా, అవి ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటదనమాట. సో నవ్వుతుంది, ఏదో ఆస్కార్ అవార్డు ఇస్తున్నారు అన్నట్టుగా, తను ఏదో మంచి గొప్ప పని చేసింది అన్నట్టుగా నవ్వుతూ ఉంటుంది గుడ్డు దొంగతనం చేసిన దాని గురించి. అది ఎంత వరస్ట్ అంటే తినే నోటి కాడికేంచి ఫుడ్ లాక్కోవడం ఎంత పాపం తెలుసా, అది చాలా తప్పు. కంటెంట్ గురించి క్రియేట్ చేస్తున్నారు కరెక్టే, ఒప్పుకుంటాం. కానీ ఆ కంటెంట్ అనేది చాలా వరస్ట్ అయిపోయింది. స్టార్టింగ్ ఏదో అందరికీ ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా కంటెంట్ ఇస్తున్నారు అన్నట్టుగా ఏదో గొడవ క్రియేట్ చేసినారు అన్నట్టుగా అది ఓకే బాగుంది. కానీ ప్రతిరోజు ఫుడ్ దొంగతనం చేసేది అనమాట అనేది మాత్రం చాలా రాంగ్ అని అనుకుంటున్నా. అయితే తర్వాత ఇంక అందరూ షాక్ అయిపోతారు, ఏంటి ఏడు గుడ్లు మీరే తిన్నారా అని చెప్పి అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇంకా భరణి గారు అయితే ఇలా చూస్తారు, ఏంటి చూస్తున్నారు మీరు ఇలా చూస్తే నేను భయపడతానా అంటే, భయమని కాదు, అలా ఎలా తింటారు మీరు ఏడు గుడ్లు, అసలు అది ఎంత ఎలా ఉంది అసలు బాగాలేదు, అసలు ఇట్లా ఎట్లా చేస్తారని చెప్పేసి భరణి గారు అంటూ ఉంటారు. అందరూ నవ్వుతున్నారు కదా నేను చేసింది అని చెప్పేసి. అవును అందరు నవ్వుతున్నారు, మీరు చేస్తుంది అందరు నవ్వుతున్నారు, చాలా వెటకారంగా అంటే చాలా సర్కాజమో ఏదో అంటారు కదండి, అది నాకు రావడం లేదు అననీకి, అట్లా అంటారనమాట. అంటే చాలా వెక్క వెటకారంగానే అన్నట్టుగానే అవునులే అందరు నవ్వుతున్నారు అనేసి అంటాడనమాట. ఇంకా అందరు ఈయన మళ్ళీ మన భరణి గారు అంటారు, అలా తినడానికి సిగ్గుండాలి, అలా చేయడానికి సిగ్గుండాలి అన్నట్టుగా అంటారు. అదేం తప్పు అనిపించలేదు నాకు కూడా. ప్రతిసారి ఫుడ్ దొంగతనం అంటే ఎవరికైనా కాలుతుంది అనమాట. ఆ ప్లేస్లో ఎవరన్నా నాకున్నా ఖచ్చితంగా ఇంకా మనం అసలే మాస్ కాబట్టి ఇచ్చి పడేస్తాం <laughs> అట్లా చేస్తే. సో అది నచ్చలేదు. ఇంకా అందరూ చాలా షాక్ అయిపోయారు. అయినా దొంగతనం చేసింది ఆమెని తెలిసినా కానీ ఇంకా ఎవ్వరు ఏం అనలేదు. ఇంకా ఏదో అనుకున్నారు, సైలెంట్గా ఉన్నారు, అయిపోయింది. ఇంకా తర్వాత బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇస్తాడు. సో అది తుఫాన్ థమ్స్అప్ గురించి అని చెప్పేసి తుఫాన్ తుఫాని అనే ఒక ఆల్ఫాబెటిక్ లెటర్స్ అన్నీ ఆ స్విమ్మింగ్ పూల్లో ఉంటాయన్నమాట. సో ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్న ఆల్ఫాబెటిక్ లెటర్స్ అన్నీ తుఫాన్ అనే వర్డ్ని ఫిలప్ చేయాలన్నమాట. ఆ ఫిలప్ చేయడం దగ్గర కూడా సంజన గారు ఎంత గేమ్ ప్లే ప్లేయింగ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎంత బ్యాడ్ చేద్దాం అనుకుంటున్నారు అంటే మనుషుల్ని నిజంగా ఎవరు ఎవరినైతే తనకి ఇంట్లోకి రావడానికి సాక్రిఫైస్ చేశారో వాళ్ళనే తోటే ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని టార్గెట్ చేసినట్టుగా టార్చర్ చేస్తుంది ఈవిడ అనిపించింది నాకు. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే స్విమ్మింగ్ పూల్లో ఒకళ్ళు మునిగి తేలుతూ ఆ ప ఏవైతే ఆల్ఫాబెటిక్ లెటర్స్ ఉన్నాయో తీయాలన్నమాట. తీసి ఒకరు రన్ చేసుకుంటూ రావాలి, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు తీసుకెళ్ళి బతక పెడతారనమాట. అయితే అక్కడ దివ్య చాలా మంచిగా ఆడింది గేమ్. నిజంగా ఆమెకున్న పర్సనాలిటీకి, ఆమెకున్న హైట్కి ఇలా మునుగు మునుగుతుంది తేలుతుంది, చేపలాగా మునుగుతుంది, డాల్ఫిన్ లాగా మునుగుతుంది తేలుతుంది, మునుగుతుంది తేలుతుంది. అండ్ ఆపోజిట్ ఆర్మీ ఉన్నాడు, ఆర్మీతో గెలిచిందంటే నిజంగా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఆర్మీ ఆల్రెడీ ఎన్నో టెస్టులు పాస్ అయ్యి ఎంతగానో ఫైట్ చేసి ఒక సోల్జర్ అయ్యిందంటే గ్రేట్ కదండి. సో ఆయనతో సరి సమానంగా ఈ అమ్మాయి ఆ పూల్లో దుంకుతుంది, లేస్తుంది, తీస్తుంది అన్నీ అంటే గ్రేట్ అనిపించింది నాకు. చాలా మంచిగా ఆడింది. అండ్ తను గెలిచింది కూడా చాలా ఓ ఆర్భటంగా ఈయా అనుకోకుండా ఇలా కూర్చొని ఇలా కూర్చొని నీట్గా మంచిగా అనిపించింది. అంత ఎక్కువ ఎగరలేదనమాట. సో మంచిగా అనిపించింది అనమాట. Divya game play game playing కూడా చాలా బాగుంటుంది. అండ్ మాటలు కూడా క్లియర్ కట్గా బాగా మాట్లాడుతుంది. అండ్ మధ్య మధ్యలో ఇంగ్లీష్లో యాడ్ చేస్తే చూడు, అది నాకు చాలా నచ్చుతుంది అనమాట. అట్లా ఇంగ్లీష్ యాడ్ చేయడం నాకు కూడా ఇష్టం, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు కదా అంత పర్ఫెక్ట్గా. అండ్ కామనర్స్లో దివ్య అండ్ శ్రీజ అండ్ చాలా మంచిగా మాట్లాడతారు. అండ్ ఈ మధ్యన ఫామ్లోకి వస్తున్న మన కళ్యాణ్ కూడా చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా గేమ్ ఆడుతున్నాడు అనిపించింది. సో ఆ గేమ్లో మాత్రం దివ్య టీం వల్ల గెలుస్తారనమాట. సో వాళ్ళ టీం గెలుస్తుంది. అయితే ఆ రన్నింగ్ ఏదైతే ఉందో సంజన తనుజ ఇద్దరు గొడవ పడతారనమాట. మీకు వేరే వేరే అవకాశాలు వస్తాయి కదా, వేరే వేరే గేమ్ ఆడతారు కదా, మాకు అవకాశం రాదు కదా, మేము పరిగెడుతూ మేము తీసుకొస్తాం, మేము వెళ్తామంటే బిర్యానీ అందరు తినాలండి, తినని నాకు అందరికీ ఉంది అవకాశం, నాకు తినాలని ఉంది బిర్యానీ అంటే మేము వెళ్తే బిర్యానీ తినలేమా అన్నట్టుగా ఇక గోల గోల చేస్తుంది అనమాట. ఫైనల్గా డెమోనే పరిగెడతాడు వస్తాడు. ఇక్కడ రీతు సై కళ్యాణ్ సైడ్ నుంచి ఏమో శ్రీజ పరిగెడుతుంది వస్తుంది అనమాట. సో మొత్తానికి దివ్య టీం గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఏమవుతుందంటే, సో నేను నేను తినను బిగ్ బాస్ బిర్యానీ, నేను తినను, నేను ఆడలేదు, నేను చేయలేదు, నేను తినను అని చెప్పేసి ఇక్కడ అరిచేసి వెళ్ళిపోతుంది అనమాట. భరణి గారు అయితే గట్టిగా అరుస్తారు. ఆయన కొంచెం కొంచెం ఆయన రియల్ క్యారెక్టర్ బయటకు వస్తుందేమో కొన్ని కొన్ని సార్లు అనిపిస్తుంది, కానీ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాడు ఆయన కోపాన్ని. సో మరి ఇంకా ముందు ముందు వారాలు ఉన్నాయి కదా, మరి బయటకు వస్తుందేమో ఆయన కోపం అనేది చూడాలి. ఇంకా ఆమె లొల్లి పెడుతుంది అనమాట, సిగ్గుందా అది ఉందా అని కూడా అన్నాడు ఆయన.
అది అని చెప్పేసి ఇంకా ఏదేదో డిస్కషన్ చేస్తుంది. అమ్మ ఆమె కావాలని లొల్లి క్రియేట్ చేస్తుంది, కావాలనే గొడవ చేద్దామని చేస్తుంది. అంటే పొద్దున అక్కడెక్కడో జరిగిన అది నైట్ ఎక్కడో జరిగిన ఇష్యూ, గుడ్డు ఇష్యూ తీసుకొచ్చి బిర్యానీ దగ్గర పెట్టిందనమాట. మొత్తానికి బిర్యానీ అయితే అందరు తినాలనుకున్న వాళ్ళు తిన్నారు, తినొద్దు అనుకున్న వాళ్ళు తినలేదనమాట. వద్దు మళ్ళీ చేయకు, తినలేదనమాట. ఇంకా దాని తర్వాత ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా నాగార్జున సార్ అయితే అందరికీ హాయ్ చెప్తారు, అందరు సోఫాలో కూర్చుంటారు. అయితే ఈ వారం అందరికీ స్టార్లు ఇద్దాం అనుకుంటున్నాను. అయితే అక్కడ సిల్వర్ స్టార్ ఉంది, గోల్డెన్ స్టార్ ఉంది అండ్ బ్లాక్ స్టార్ ఉంది. ఎవరెవరు ఏ స్టార్ తీసుకుంటారు, ఎవరికి ఏ స్టార్ అర్హులో మీరే వచ్చి మీకు మీరే చెప్పండి అన్నట్టుగా చెప్తాడు అనమాట. ఫస్ట్ అయితే ఇమాన్యుయల్కి అయితే పిలుస్తాడు. ఇమాన్యుయల్కి గోల్డెన్ స్టార్ ఇస్తాడు. నాకు కూడా ఇమాన్యుయల్కి గోల్డెన్ స్టార్ ఇవ్వడం చాలా బాగా నచ్చింది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఫోర్ వీక్స్ నుంచి ఆయన పర్ఫెక్ట్గా గేమ్లోనూ ఉన్నాడు, కామెడీలోనూ ఉన్నాడు, ఇంటి పనిలోనూ ఉన్నాడు, గొడవలు అయితే స్టాండ్ తీసుకొని మాట్లాడే దాంట్లో ఉన్నాడు, ఆయన అందరికీ సజెషన్ ఇచ్చే దాంట్లో ఉన్నాడు. ఏది తప్పు ఏది రైట్ పర్ఫెక్ట్గా జెన్యున్గా ఉన్న వ్యక్తి ఇమాన్యుయల్. సో సరిసమానంగా ఆయన ఖచ్చితంగా గోల్డెన్ స్టారే రావాలి అనిపించింది. ఇమాన్యుయల్తో సరిసమానంగా ఇంకొకరికి కూడా గోల్డెన్ స్టార్ అయితే వచ్చేది ఉండే. సో అది ఎవరో చెప్తాను. సో ఇమాన్యుయల్కి అయితే ఏడుస్తాడు అనమాట, ఎమోషనల్ అవుతాడు. ఏంటి ఇమాన్యుయల్ ఏడుస్తున్నావు, నీవు నీ లవ్ స్టోరీ నిజంగా నాకే కళ్ళలోకి నీళ్ళు వచ్చేసాయి అనిపించింది అంటే, చాలా ఫీల్ అవుతున్నాను సార్, రెండు రోజుల నుంచి చాలా బాధ ఉంది సార్, చెప్పలేకపోతున్నాను సార్, తన నుంచి ఏదైనా మెసేజ్ కానీ ఏదైనా కానీ కావాలి సార్ అన్నట్టుగా అడుగుతాడు అనమాట. సో తను బాగుంది ఓకే అని చెప్పేసి చెప్తాడు నాగార్జున సారు. ఇంకా తను హ్యాపీ అనమాట. తర్వాత శ్రీజ శ్రీజ అంటే ఎవరికా ముందు ఎవరెవరు వచ్చారో నేను చెప్తాను ఎవరు వచ్చారు అనేది. శ్రీజకి చేస్తాడు. శ్రీజ నువ్వు ఏ స్టార్ తీసుకుందాం అనుకుంటున్నావు చెప్పమ్మా అని అంటే, నేను సిల్వర్ స్టార్ అని చెప్పేసి అంటది అనమాట. ఎందుకు అంటే నేను గేమ్ పరంగాను మాటల పరంగాను అన్నిటి పరంగాను ఎంటర్టైన్ మంచిగానే ఉన్నాను, కాకపోతే ఎక్కడో కామెడీ పరంగా కొంచెం వెనకాల ఉన్నాను. ఆ కామెడీ ఎంటర్టైన్మెంట్ కూడా కొంచెం బయటకు తీసుకొస్తే నేను నాకు అప్పుడు గోల్డెన్ స్టార్ అయితే నేను అర్హురాలని అన్నట్టుగా చెప్తాడు చెప్తుంది అనమాట. తన గురించి తను తెలుసుకున్న వాళ్ళు జ్ఞాని అని చెప్పేసి నాగార్జున సార్ అయితే అంటారు. సో అఫ్కోర్స్ తనకి గోల్డెన్ స్టారే వచ్చేది ఒక ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ద్వారా తప్పితే మిగతా అన్ని విధాలుగా తను పర్ఫెక్ట్ అనమాట. తర్వాత తనుజని పిలుస్తాడు అనమాట నాగార్జున సారు. తనుజని వచ్చేసి తనుజ అంటది ఏ స్టార్ కావాలంటే సిల్వర్ స్టార్ అని చెప్పేసి అంటది అనమాట. సిల్వర్ స్టార్ ఎందుకు అంటే అన్ని విధాలుగా అన్ని కరెక్ట్గా బాగానే ఉన్నాను సార్ అని చెప్పేసి తన గురించి తను చెప్తుంది. అండ్ అక్కడ పోపు గురించి గొడవ చేసి ఏంది ఏంది ఆ లొల్లి ఏంది ఆ పంచాయతీ ఏంది అని చెప్పేసి అంటది అనమాట అంటాడనమాట నాగార్జున సారు. ఆ తర్వాత పోపు గురించి నిజంగా సార్ ఆ రోజు జరిగింది మళ్ళీ ఇంకెప్పుడు జరగకూడదు, అలాంటి దాని గురించి నేను వెళ్ళకూడదు అన్నట్టుగా అనిపించింది నాకు అని అయితే అంటదనమాట తనుజ. సో అసలు వీడియో ఏం జరిగింది ఏంటి అనేది చూద్దాం అనేది వీడియో ప్రతిదీ ఈ మధ్యన వీడియో ఏ చూపిస్తున్నాడు చూడు నాగార్జున గారు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు సీజన్లో ప్రతిదీ వీడియో అయితే వేయలేదనమాట. అంటే ఇంతకు లాస్ట్ సీజన్ అట్లా, ఈ సీజన్ మాత్రం ఏది చూపించాలనుకున్న ప్రతిదీ వీడియోనే. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది అట్లా వీడియో తీయడం. అయితే నాగ్ సార్ ఏమంటాడు, వీడియోలో ఏమై ఏం కనిపిస్తుంది అక్కడ, ఈమె వచ్చి నాకు ఇంత పోపు కావాలి, సంజన పోపు కావాలి, అది నేను నాకు కావాలి అంటే సరే ఏ వేయించుకోండి నేను వచ్చి చేస్తాను అన్నట్టుగా ఈమె చెప్తుంది అనమాట. నేను వేస్తాను అంటది. అయితే ఫస్ట్ ఏం జరుగుతుంది అంటే పోపు కావాలి నాకు ఇంత అన్నప్పుడు సరే వేపించుకోండి అని ఈమె చెప్తుంది అనమాట. అక్కడ వాళ్ళు రెడీ కావాలంట, డెమోన్ని దివ్యని అడుగుతుంది, నాకు అక్కడ రెడీ కావాలంట, సో నేను శ్రీజతో వేయించుకుంటాను ఈమె చెప్తుంది అనమాట సంజన. అయితే లేదు నేను వచ్చి చేస్తాను అని చెప్పేసి మన తనుజ చెప్తుంది. చెయ్యని ఎవరు చెప్పలేదు అక్కడ పోపు గురించి. ఈమె చెయ్యలేదు, నాకు అడుక్కోవాలనా తినాలనా అని ఏం లొల్లు పెట్టింది, ఏం ఏడ్చింది, ఏం గోల చేసింది, అసలు నిజంగా ఇరిటేటింగ్ అనిపించింది. ఈమె చెయ్యనని చెప్తేనేమో మనం పాయింట్ అప్ చేయొచ్చు. తనుజ తనుజ చేయనని చెప్పలేదు, చేస్తానే చెప్పింది. ఇవి వినిపించుకుంటే కదా అక్కడ ఆమె లొల్లి చేస్తుంది, క్రియేట్ చేస్తుంది, మొత్తం గోల గోల చేస్తుంది. అయితే వెళ్తుంది అనమాట. అక్కడ పోపులు చేస్తా అన్నా కానీ ఇగో ఇది ఇంత ఉన్నాయి సామాన్లు, ఇంత ఉన్నాయి సామాన్లు అని చెప్పేసి డెస్క్ నుంచి అన్ని తీస్తూ ఉంటుంది. ఇంత సామాన్లు ఉన్నా ఈ అంత సామాన్లు ఉన్నాయని చెప్పినాకలా కూడా చేస్తానే అంటుంది ఆమె, చేయనంటలేదు. మళ్ళీ అప్పుడే రేషన్ వచ్చింది, రేషన్ వచ్చినాకలా కూడా ఇది కావాలా పోపు ఇలా పడేసింది, దీంట్లో వేసి కొంచెం వెట వెటకరంలానే అనిపించింది అనుకోండి తనుజ కూడా. సో ఇగో ఇది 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 కావాలా పోపు, ఇది చెయ్యి, ఇగో ఇది చెయ్యి, ఇది చెయ్యి అని ఇట్లా వేస్తూ ఉంటా. విసిరే విసిరేసినట్టు విసిరేసినట్టు అన్నట్టు కాకు కానట్టు అన్నట్టుగా అనిపించింది అనమాట అక్కడ. సో ఆమె క్రియేట్ చేయకపోతే, ఆమె లొల్లి చేయకపోతే అంతగానే కాకపోతుండే. సో సో అటు పోపు సో ఆ లొల్లి కానే కాకపోతుండే. ఇంకా దాని గురించి డిస్కషన్ అయితే పెద్దగా అయిపోయిందనమాట. ఇక తప్పు అయితే అక్కడ మీకు ఎవరికి అనిపించిందో తెలియదు కానీ నాకు మాత్రం తప్పు సంజన గారిది అని చెప్తాను. ఇదంతా డిస్కషన్ చూసిన తర్వాత ఏం జరిగింది అనుకున్నప్పుడు ఎవరి తప్పు ఇమానుయల్ అన్నప్పుడు తనుజదే తప్పు అని ఇమానుయల్ చెప్తాడు. ఎందుకంటే సార్ ఆ డిస్కషన్లో ఆమె ఇట్లా విసిరేసింది విసిరేసింది అనేది ఆల్రెడీ సంజన గారు చెప్తూనే ఉన్నారు. నేను ఏదో అనుకున్నాను, ఇప్పుడు వీడియో ప్రకారం అయితే తనుజదే తప్పు అని చెప్పేసి ఇమానుయల్ అయితే చెప్తాడనమాట. అయితే అక్కడ పోపు విషయంలో ఇంత లొల్లు ఎందుకు చేసింది అంటే కంటెంట్ గురించి చేసింది. కంటెంట్ రావాలి కదా, సో అది ఎవ్వరు చేయనని చెప్పలేదు. ఇంకా ఫుడ్ తిననని చెప్పింది, లొల్లి చేసింది, ఫుడ్ మానిటర్ అయ్యింది, దొంగతనం చేసింది, ఏం చేసిందా కానీ కంటెంటే అనుకుంటుంది. కానీ అంత ఇరిటేటింగ్ అని కొంతమందికి అనిపిస్తుంది. తను తెలుసుకొని మారితే ఇంకా మంచి గేమ్ ప్లేయర్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మారుతుందిలే, ఎందుకంటే దొంగలున్నారు జాగ్రత్త బోర్డు అయితే ఇచ్చేసింది ఇచ్చేసారు కదా నాకు సార్, ఖచ్చితంగా మారుతారు. అండ్ ఆ గుడ్లు తిన్న విషయం నిజంగా ఇలా తిన్నదిరా బాబు అనిపించింది. ఇప్పటికీ స్టిల్ నాకు ఒక్క గుడ్డు తింటే వాటర్ తాగకపోతే ఇక్కడ ఎలాగో అవుతుంది. ఏడు గుడ్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి తింటూనే ఉంది ఆమె. ఐదు నెలల బాలింత, ఐదు నెలల బాలింత అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఆకలి ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత ఎవరికైనా సరే ఎక్కువ ఆకలి అవుతుంది ఆడవాళ్ళకి.
అలాంటప్పుడు ఇంత గట్టిగా కూడా అరవద్దు, ఈ పళ్ళు జారుతాయి అంటారు. చాలా మంచిగా ఉండాలి బాలింత అన్నప్పుడు. మరి తను చాలా గట్టిగా అరుస్తుంది గేమ్లోనూ అన్నిట్లోనూ ఉంటుంది. నాకు భయం భయం అనిపిస్తుంది ఆమె గేమ్ ఆడుతుంటే కూడా. సో దాని తర్వాత ఇంకెవరు వస్తారు, ఈమెకు సిల్వర్ బటన్ సిల్వర్ ఇచ్చేస్తుంది అనమాట నాగార్జున సారు. తనుజకి సిల్వరు, ఇంకా తర్వాత శ్రీజకి సిల్వరు, తర్వాత సంజనకి కూడా సిల్వరే వస్తుంది. అన్నిటి పరంగా ఎంటర్టైన్మెంట్ పరంగా ఓకే. ఇంకా ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ ఉండాలి, ఇరిటేటింగ్గా అనిపిస్తుంది కొంచెం అని చెప్పేసి అంటాడనమాట నాగార్జున సార్. తర్వాత రీతు రీతుని వచ్చేసరికి రీతునైతే ఇంకా నాగార్జున గారు అయితే పిలుస్తారు. రీతుకి మరి ఏ ఏ స్టార్ కావాలా మనకు, గోల్డా సిల్వరా బ్లాకా అంటే నాకు సిల్వర్ వేస్తారని చెప్పేసి అంటది. ఎందుకు అంటే గేమ్ పరంగా నేను అన్నిటి విధంగా మంచిగానే ఉన్నాను, మంచిగానే ఆడుతున్నాను అని చెప్పేసి అంటది. ఇంకా హౌస్ పరంగా కూడా నేను ఒకటే చోట కాకుండా మిగతా అన్ని చోట్ల కూడా అందరితో మంచిగా కల్ కలివిడిగానే మంచిగానే మాట్లాడుతున్నానని చెప్పేసి అంటది. అమ్మ సరే అమ్మ తీసుకో గోల్డ్ సిల్వర్ స్టార్ అని చెప్పేసి నాగ నాగ సార్ అయితే అంటారు. చాలా తొందరగా క్లియర్ ఒడ ఒడగొట్టేస్తానండి ఈ రివ్యూ, మా పోరలు సతాయిస్తారు ఇంట్లో అనేకం. అయితే అయిపోయిన తర్వాత తను చెప్తుంది, ఎందుకు కళ్యాణ్ని తీసేయమని చెప్పావు కదా, డిస్కషన్ ఏంటి అని అనేది అడుగుతున్నప్పుడు ఆ డిస్కషన్ చెప్తుంది అనమాట. అక్కడ శ్రీజ నాకు సపోర్ట్ చేయనని చెప్పింది. అంటే చెప్పలే, మేబీ తీయచ్చు తీయకపోవచ్చు నిన్ను అన్నట్టుగా అట్లా మాట్లాడింది. ఇంకా నాకు నా గేమ్ స్ట్రాటజీ నేను చూపించుకోవాలి కాబట్టి నేను కళ్యాణ్ తీసేయని చెప్పేసి నేను డెమోన్కి చెప్పాను. నా స్ట్రాటజీ కూడా నేను ఆడొద్దు సార్, నా గేమ్ గేమే కదా, నేను సారీ కూడా చెప్పాను, మోసం చేసినా మోసం చేసినా అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతూ ఉంటే నేను ఇంకేం చేయాలి, నేను ఏం చేయలేను సార్ అని చెప్పేసి తనైతే చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా సర్లే అని చెప్పేసి ఇక ఎక్కువ డిస్కషన్ వద్దండి మనకి, లాగు లాగు అన్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందు ఎపిసోడ్లో మాట్లాడినా ఆమె గురించి, తను మోసం చేసి ఆడింది అది చెప్పడం తప్పు. ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నప్పుడు డెమోన్ వస్తే ఏంది, శ్రీజ వస్తే ఏంది, శ్రీజ వచ్చి వెంటనే నేను రీతుని తీస్తాను చెప్పలేదు అక్కడ. ఎందుకు అంటే ఇమానుయల్ తీస్తా అని చెప్పింది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కంటెండర్ అండ్ క్యాప్టెన్స్ రెండు వచ్చినాయి, ఆయన సాక్రిఫైస్ చేసిండు సంజన గురించి, కానీ అయ్యి అయ్యిండు కదా ఆయన. సో అది ఇంకా కళ్యాణ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చింది, రీతుకి సెకండ్ అని చెప్పింది. లాస్ట్లో నువ్వు కళ్యాణ్ ఉంటే నేను కళ్యాణ్కే ఇస్తా అని చెప్పింది. కానీ వస్తూ వస్తూ నేను రీతుని తీస్తానైతే చెప్పలేదు కదా. ఈయన డెమోన్ ఏం చేసిండు, రీతు మాయలవాడి కళ్యాణ్ తీసేసిండు. కళ్యాణ్ తీసేయమని చెప్పింది రీతు. అట్లా చెప్పడం తప్పే కదా. అది మేము వంద వీడియోలు తీసి చూపించిన వంద మాటలు చెప్పిన నాకు మాత్రం కళ్యాణ్కి అన్యాయం చేసింది, మోసం చేసింది, ఫేక్ ఫ్రెండ్షిప్, ఇది మాత్రం పక్కా. నేను ఇట్లనే చెప్తా, మీరు ఏమన్నా సరే నాకు నచ్చలేదు. ఇక నాగార్జున నాగార్జున నాకు సరేమో ఇంకా ఆమె చెప్పింది విని సరే అని చెప్పేసి ఇంకా సిల్వర్ స్టార్ పెట్టుకొని వెళ్ళిపోని చెప్తే వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత డెమోన్ డెమోన్ వస్తాడు. నేను గేమ్ పరంగా బాగానే ఉన్నాను, నేను స్టా నేను చాలా స్ట్రాంగ్, చాలా గేమ్లు ఆడుతున్నాను, మాట్లాడుతున్నాను, ఒకటే చోట కాకుండా అన్ని విధాలుగా సేమ్ సేమ్ అట్లనే చెప్తుంది అనమాట.
డిస్కషన్ చేయడానికి నాకు రాదనమాట, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనీకి ఎక్స్ప్లెనేషన్ సరిగా మాట్లాడలేడు అనమాట. ఓకే బాగానే ఉన్నావు కానీ ఫ్రెండ్స్కి మోసం చేసినావు చూడు, అది నచ్చలేదు నాకు. ఎందుకు అంటే ఒక అమ్మాయి మాట విని ఇంకొకరికి కామనర్ అయి ఉండి అందరు ఒకటే దగ్గర నుంచి వచ్చారు. మనం కామనర్స్ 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 నుంచి సపోర్ట్ చేసుకోవాలి, ఎందుకంటే సెలబ్రిటీస్ అలాగే సపోర్ట్ చేసుకుంటున్నారు. అది నువ్వు ఒక అమ్మాయి నుంచి ఇంకొకరికి ఇట్లా అన్యాయం చేయడం తప్పనిపించింది నా ప్రకారంగా అయితే. ఎందుకంటే కళ్యాణ్ చాలా జెన్యున్గా గేమ్ ఆడిండు, కళ్యాణ్ నమ్మిండు వీళ్ళని, మోసపోయిండు. సో ఆయన ఆయన కూడా సిల్వర్ తీసుకొని వెళ్ళిపోతాడు, రెండుసార్లు కెప్టెన్సీ అయింది కాబట్టి. లాస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్ చాలా ఈజీ అనిపించింది. మూల మూలన ఏ వస్తువుని తీసుకొచ్చి గంపలు నింపండి అన్నప్పుడు మూల మూలన తిరుగుతూనే ఉన్నాడు రీతంబడి, కనబడదా మరి ఏడ ఏ వస్తువు ఉందనేది, ఏమంటారు? సో అదనమాట. ఇంకా దాని తర్వాత భరణి గారు భరణి గారు కూడా గేమ్ పరంగా మంచిగానే ఉన్నారు, మంచిగానే ఆడుతున్నారు, సిల్వర్ తీసుకుంటాడు. కాకపోతే భరణి నువ్వు నీ నుంచి ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే రియల్ భరణి, నీ కోపం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. భరణి అన్న కోపమే చూస్తున్నారు ప్రతి ఒక్కరు, భరణి అన్న రియాలిటీ చూస్తున్నారు. కానీ ఆయన వాళ్ళ అమ్మ కోసం వాళ్ళ గురువు గారి కోసం ఇచ్చిన మాటని తప్పడం లేదు. మరి ఆయన తప్పుతాడా తప్పడా ఏంది అనేది ముందు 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 ఎపిసోడ్లో మనకు తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరైతే భరణి అన్న నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది అదే అని చెప్పేసి నాగ నాకు సరితే చెప్తారనమాట. సరే ఓకే అని చెప్పేసి ఇలా పెడతారేంటి తలకాయ అనిపించింది నాకు. ఓకే అని చెప్పేసి వెళ్ళిపోతారు. Silver star. And Ramu Rathod నిజంగా కెప్టెన్ అయినప్పటి నుంచి చాలా మెచ్యూర్ లెవెల్గా చాలా మంచిగా ఉంటున్నాడు. ఇంతకుముందు పిల్ల చేష్టల్లాగా అలా ఇలా ఉండేవాడు, కానీ మాట మాట్లాడే మాట కానీ ప్రవర్తించే ప్రవర్తన కానీ చాలా డీసెంట్గా చాలా మెచ్యూర్గా ప్రవర్తిస్తున్నాడు. నాకు సూపర్ అనిపించింది. అండ్ గేమ్ పరంగా కూడా చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, సూపర్ అల్టిమేట్ అనిపించింది. తను కూడా సిల్వర్ ఇచ్చేసిండు, తీసుకున్నాడు. ఇంకా ఎవరున్నారు హౌస్లో? తనుజ అయిపోయింది, రాము అయిపోయిండు, రీతు అయిపోయింది, డెమోన్ అయిపోయిండు, సుమన్ శెట్టి అన్న ఎట్లా మర్చిపోతే అన్న నేను నేను సుమన్ శెట్టి గేమ్ పరంగా సో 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 గుడ్. నువ్వు ఇంకా నువ్వు మాటల పరంగా కానీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక నీకు గోల్డెన్ స్టార్ వచ్చేది. కాకపోతే నువ్వు గోల్డెన్ స్టార్ తీసుకునేటట్టు చెయ్యు గేమ్ అని చెప్పేసి అంటాడనమాట. అలాగే నీ టీంలో నీకు సపోర్టుగా వస్తున్న ఆవిడ మళ్ళీ వేరే టీంకి సపోర్ట్ చేస్తున్నా అన్నప్పుడు నువ్వు ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోయావు అని చెప్పేసి కూడా చెప్తాడనమాట. ఎందుకు మాట్లాడతాం ఆమెతో ఏడ గెలుస్తాం అనే ఉద్దేశంతో అయినా మాట్లాడలేడేమో. అండ్ తర్వాత లాస్ట్లో కళ్యాణ్ పిలుస్తాడు ఫ్లోరా. ఫ్లోరాకేమో బ్లాక్. ఎందుకు అంటే వేరే వాళ్ళకి సర్వెంట్గా ఉండడానికి రాలేవమ్మా నువ్వు, గేమ్ పరంగా గేమ్లో మంచిగా స్టాండ్ తీసుకొని మంచిగా ఆడు అని చెప్పేసి నాకు సరితే చెప్తారు. ఆమె వేసుకున్న డ్రెస్ బ్లాకే, ఆమెకు వచ్చినది కూడా బ్లాక్ స్టార్ అనమాట. తర్వాత మన మాస్క్ మ్యాన్ గుండంకల్ ఏడ కూర్చున్నట్టు తెలుసా, ఎప్పుడు చూసినా బంచ్ ఉంటుంది కదా దాని మీద పోయి కూర్చుంటావు, నీకు కోపం వచ్చినానే కూర్చుంటావు, గేమ్లో ఎన్ని రోజులైనా దాంట్లో పోయి కూర్చుంటావు, నువ్వు కూర్చోనికి వచ్చినావా గేమ్ ఆడనీకి వచ్చినావా ఒక మూల నీకు వచ్చినావా అని చెప్పేసి నాకు సార్ అయితే అంటారనమాట. సో అలా అన్నప్పుడు అలా అన్నప్పుడు ఆమెకు ఈ బ్లాక్ స్టార్, ఒక నిమిషం, నాకు సార్ అలా అన్నప్పుడు ఆయన ఏం చెప్తాడు, నేను కరెక్ట్గా మూవ్ అవ్వలేకపోతున్నాను ఇంట్లో వాళ్ళతో అది ఇది అని చెప్పేసి అంటారనమాట. అయితే ఇంట్లో వాళ్ళతో మూవ్ అవ్వలేకపోతున్నావు అంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్. ఇప్పుడు అగ్ని పరీక్షకు వచ్చినప్పుడు నువ్వు తోపు తురుంకాడు మంచిగా ఆడుతావు అనుకున్నారు, ప్రతి ఒక్కడు అట్లనే అనుకున్నాడు. పోయిన తర్వాత ఆయన క్యారెక్టర్ ఎవరికి నచ్చడం లేదు. క్యారెక్టర్ మీన్స్ ఆయన గేమ్ ఎవరికి నచ్చడం లేదు. ఆయన సారీ అలా అనలే అలా అనలేదు, తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఆయన గేమ్ పరంగా ఆయన ఏం సరిగా ఆడడం లేదు, ఏం సరిగా ఉండడం లేదు. ఎవరైనా ఏదైనా అంటే చుటుక్కున ఫీల్ అవుతాడు, కోపం వస్తుంది. నాకు సార్ తిట్టినా ఫీల్ అవుతాడు, హౌస్లో నామినేషన్లో మాట్లాడినా ఫీల్ అవుతాడు, అతను అంటే ఫీల్ అవుతాడు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటాడు. సో ఆయన మరీ కోపిష్టి అనిపిస్తుంది. ఏమో ఆయన ఆయన అంత మనుషులకు అర్థం కాడేమో, ఈ డిఫి డిఫరెంట్ మనిషి హౌస్లో ఉండడం కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు కూడా. సో నాకు సార్ అయితే వచ్చినప్పటి నుంచి ఆ బంచ్ మీద కూర్చున్నట్టు, తర్వాత లాస్ట్లో లాస్ట్లో సోఫాలో కూర్చున్నట్టు అనమాట భరణి గారి పక్కన. అండ్ కళ్యాణ్కి ఇస్తాడనమాట. కళ్యాణ్ పిలుస్తాడు, లాస్ట్ త్రీ వీక్స్ నువ్వు చా నీకు ఆ గేమ్ ఈ వీక్ కూడా ఉండుంటే కనుక నీకు బ్లాక్ స్టారే వచ్చేది, కానీ ఈ వీక్ మాత్రం నువ్వు ప్రతి దాంట్లోనూ కనిపించావు, ప్రతి గేమ్లోనూ ఉన్నావు, ప్రతి మాటలోనూ ఉన్నావు, జెన్యున్గా ఆడావు, జెన్యున్గా మాట్లాడినావు, జెన్యున్గా మోసపోయినావు అని నాలుగు సార్ కూడా అన్నారు. సో ఇదే స్టిక్ ఆన్, ఇదే విధంగా నువ్వు ఉన్నావు అనుకో, ముందు ముందు గేమ్స్ ఇంకా బాగుంటాయి, ఇంకా మంచిగా ఉంటావు నువ్వు, ఆడియన్స్ కూడా అదే అనుకుంటున్నారు అన్నట్టుగా చెప్తాడు అనమాట. బయట ఆడియన్స్ ఏదైతే అనుకున్నారో నాగ సార్ మాటల్లో నిజంగా కళ్యాణ్కి అర్థమైతే కనుక గేమ్ మంచిగా మారుతుంది, గేమ్ సూపర్ ఉంటుంది నేనైతే అనుకుంటున్నాను. జెన్యున్గా మోసపోయినా ఉన్నప్పుడు రీతు ఇట్లా అంటది, నిజమే కదా, మోసం చేసిరు వాళ్ళు, కనబడతలేదా ఆడ, మళ్ళీ మోసం చేయలేను అదిరా ఇదిరా సారీరా అది తోట తోటకూర కట్ట అన్నట్టు అంటుంది. నాకు అస్సలు నచ్చలేదు అనమాట మాటలు, ఆ ఏడుపులు ఒగల వేడుపులు అంటారు చూడండి, అట్లుంటాయి అనమాట. ఇంకా ఆయనకి సిల్వర్ స్టార్ అయితే ఇచ్చేస్తారనమాట. హౌస్లో ఇంకెవరున్నారు, గింతే కదా అయిపోయింది కదా అనుకుంటున్నా. సంజన అయితే వీళ్ళిద్దరిట్లో నువ్వు ఎవరిని అంటే మంచిగా లేరు హౌస్ పరంగా ఎవరిని నామినేషన్ చేద్దాం అనుకుంటున్నావు అన్న ఇది అడుగుతారబ్బా, అది మర్చిపోయినా గుర్తుకు లేదా, లేదంటే నిద్రలో నిద్ర వస్తుంటేనే ఎపిసోడ్ చూసిన అనుకోండి. మ్యాక్సిమం ఇన్ని పాయింట్స్ గుర్తుంచుకున్నా చూడండి నేను, రాసుకోకుండా మైండ్లో అట్లా ఉండిపోయినాయి, కొన్ని కొన్ని అట్లా మర్చిపోతూ ఉంటాను అనుకోండి. అయితే నా ఆమె నా ఒపీనియన్ చెప్పుండి అన్నప్పుడు సంజన గారు చెప్తారు, ఆయన హౌస్లో ఒక బ్యాడ్ హార్మోని, ఆయన పర్ఫెక్ట్, ఇంతమంది వాళ్ళ ఫ్యామిలీస్ని వదులుకొని వాళ్ళ అన్నిటిని వదులుకొని ప్లాట్ఫామ్ మీకు వచ్చినప్పుడు ఆయన గేమ్ పరంగా మంచిగా ఉండాలి, ఆయనైనా ప్రూవ్ చేసుకోవాలి. కానీ ఆయన మాత్రం ఇంత మంచి అవకాశం వచ్చినా ఆయన నిలబెట్టుకోలేకపోతున్నాడు, ఎన్నో ఒక మూలన కూర్చుంటున్నాడు, మూలన కూర్చొనిగా ఇంత ఇక్కడికి వచ్చిన నేను నా ఫ్యామిలీ నా పిల్లలందరిని వదిలేసి ఇక్కడికి వచ్చిన, సో ఆయన కరెక్ట్ కాదని చెప్పేసి సంజన అయితే అంటది అనమాట. అది నిజమే, అది ఎట్లయినా కరెక్టే అనుకోండి.
అన్ అక్కడికి వెళ్ళడానికి ఎంతోమంది ట్రై చేస్తూనే ఉంటారు. అంతమందికి రాని అవకాశం అక్కడికి వచ్చిందంటే ఆయన ఎంత మంచిగా ఆడాలి గేమ్. ఈ అమ్మ ఏదో ఉంటుంది అనుకున్నాం కానీ పోయి నుంచి అంత తుస్సు అనిపించిండు. ఇంకా ఈరోజు ఎలిమినేట్ కూడా అయినా అవుతాడేమో అనుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే గేమ్ పరంగా ఏం లేదు, అయితే అయినా కావాలి, ఫ్లోరా అయినా కావాలి. ఎందుకంటే హౌస్ మే హౌస్ మేట్స్కి వచ్చిన మెజారిటీ ప్రకారం ఫ్లోరాకి ఎక్కువ నామినేషన్ ఓట్లు అయితే పడ్డాయి అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఇద్దరుట్లో ఎవరో ఒకరు ఇద్దరుట్లో ఎవరు హౌస్లో ఉండాలనుకుంటున్నారు, వెళ్ళిపోవాలనుకుంటున్నారు అనేది మెజారిటీ ప్రకారం ఓట్లు వేయమని చెప్పేసి అంటాడనమాట నాగు సారు. అయితే అందరూ వెళ్ళి వెనకాల ఉన్న రూమ్లోకి వెళ్ళి మీరు మాట్లాడుతుంది వెనకాల ఉన్న వాళ్ళకి ఎవరికి వినపడదు, ఎవరికి వినిపించదు అని చెప్పేసి కూడా అంటాడనమాట. అయితే అక్కడ ఈమె ఫోటో, ఫ్లోరా ఫోటో, మన మాస్క్ మ్యాన్ ఫోటో అయితే ఉంటుంది. కామనర్స్ అందరూ మాస్క్ మ్యాన్కి సపోర్ట్ చేస్తారు. కామ్ మాస్క్ మ్యాన్ ఫోటో ఏం తీయరు, ఫ్లోరా ఫోటో తీస్తారనమాట కామనర్స్ అందరూ. ఫ్లోరా ఫోటో తీసి ఫ్లోరాకి ఎక్కువ ఓట్లు పడతాయి. ఎందుకంటే ఎన్నో ఒక మూలన కూర్చుంటుంది ఈమె కూడా సేమ్, ఎక్కువ ఎవరికో సర్వెంట్ లాగా ఎవరికో పని చేయనీకి, అంటే తను మంచిగా స్టాండ్ తీసుకొని మంచిగా మాట్లాడుతున్నట్టు ఏ పాయింట్లోనూ లేదనమాట. అమ్మా ఏ పాయింట్లో లేదు. సో అందుకే తనను నామినేషన్ చేస్తామని చెప్పేసి మెజారిటీ ఓట్లు అన్నీ ఈమెకే పడతాయి ఫ్లోరాకి. మాస్ మ్యాన్కి అయితే కొన్ని పడతాయి అనమాట. ఇంకా హౌస్ మేట్స్ ప్రకారం ఎక్కువ నీకే ఓట్లు పడ్డాయి కాబట్టి ఈ రెండు వారాలు హౌస్లో రెండు వారాలు డైరెక్ట్ నామినేటెడ్ నువ్వు, ఇంకా హౌస్లో నిన్ను ఎవరు నామినేషన్ చేయనీకి లేదు అని చెప్పేసి నాగార్జున సార్ అయితే అంటారు. ఇంకా మన మాస్క్ మ్యాన్ గురించి అయితే హౌస్లో ఉండడానికి కేపబిలిటీ ఉందన్నట్టుగా చెప్తారనమాట. మరి చూడాలి ముందు ముందు వీడియోస్ ఎలా ఉండబోతున్నాయి, ఆయన అంటే షో ఎలా ఉంటుంది, ఆయన హౌస్లో ఉంటే కనుక మరి ఏమైనా మారుతాడా, ఈ వీక్ మారుతాడు, నెక్స్ట్ వీక్ మారుతాడు, ఇంకా మారుతాడు అనుకుంటున్నా కానీ మార్పే కనబడతలేదు ఆ వ్యక్తిలో. ఎంతసేపు ఆ బంచ్లో కూర్చుంటున్నాడు అంతే, ఇక కూర్చున్నాడు మీదనే ఉన్నాడు, మాటలు లేవు, చేష్టలు లేవు, లొల్లులు లేవు, పంచాయతీలు లేవు. ఏదైనా అంటే మాత్రం సీరియస్ అవుతున్నారు కానీ గేమ్ పరంగా అంతగా ఏం లేదు. ఏదో మొన్న ఆడిండబ్బా ఆ బాల్ దగ్గర గేమ్, ఆ టైర్ గేమ్ బాల్ గేమ్ అయితే ఆడిండులేండి. ఇంకా దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ లేదు, మంచిగా మాట్లాడతలేడు, సీరియస్నెస్ ఫేస్. మరి ఆ ఫేస్ ఫేస్కున్న వాల్యూ అంతేనో డిఫరెంట్ అయిందో తెలియదు కానీ సీరియస్ ఫేస్. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రోజు దివ్య కాలు మొక్కుతూ ఉంటాడు, ఏమన్నా బ్యాడ్గా టచ్ అయి ఉంటే I'm sorry అని చెప్పేసి కాలు మొక్కుతూ ఉంటాడు. అది నాకు మంచిగా నచ్చింది నిజంగా. సరే ఉంటే కూడా బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా మారి గేమ్ ఆడితే నాకు ఆయన గేమ్ చూడాలనిపిస్తుంది. మరి ఆయన ఏమో ఆయన ఆయన ప్రూవ్ చేసుకోలేకపోతున్నాడు. సరే చూద్దాం, ఎపిసోడ్ ఇంతే అండి. ఏమైనా ఏమన్నా మాట్లాడుతుంటే కామెంట్ చేయండి. మళ్ళీ ఎపిసోడ్ మొత్తంలో నేను కొంతమంది రివ్యూస్ చూసిన, ఎక్కువ శాతం డిస్కషన్ జరిగింది డెమోన్ పవన్, రీతు అండ్ శ్రీజ కళ్యాణ్ వాళ్ళది. సో ఎవరిది మిస్అండర్స్టాండింగ్ జరిగింది, ఎవరిది మిస్అండర్స్టాండింగ్ లేదు, ఎవరు కరెక్ట్గా మాట్లాడారు అనే దాని గురించే ఉన్నాయి. సో అది నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో క్లియర్ కట్ అండి, ఏం లేదు. ఇప్పుడు రీతు రీతుకి సపోర్ట్ చేయాలని డెమోన్కు ఉంది, ఓకే చెయ్యు, కానీ కళ్యాణ్ చేయడం తప్పు. వెనకాల ఇంకెవరైనా ఉన్నారు, వాళ్ళని తీసేయడం ఉంటే ఫస్ట్ రౌండ్లో. సో అలా తీయకుండా నువ్వు రీతు ఇప్పుడు నువ్వు ఫస్ట్ రీతు రీతు కోసం కళ్యాణ్ తీసేసినావు, సెకండ్ వచ్చిన వాళ్ళు రీతుని తీసేసి కళ్యాణ్ కోసం రీతుని తీయడానికి గ్యారంటీ ఏమని చెప్పు. ఎలా నువ్వు అంత ఆలోచించకుండా కళ్యాణ్ తీసేసినావు అనిపించింది. అండ్ వెన్నుపోటు పొడవడం ఎట్లా అంటే వీళ్ళని చూసి నేర్చుకోవాలి. అంతే అండి ఎపిసోడు. నాకు సార్ అయితే పెద్దగా ఏమంతా మాట్లాడినట్టు అనిపించలేదు, వార్నింగ్ ఇచ్చినట్టు ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే రీతుకి డెమోన్కి కొంచెం వార్నింగ్ ఇచ్చేది ఉండే, అండ్ పవన్ కళ్యాణ్ తోటి ఇంకా కొంచెం ఎక్కువగా మాట్లాడి ఉండే అనిపించింది. చా చిన్నబోయ్ చిన్నబోయిన మన పవన్ కళ్యాణ్ ఎక్కువగా నవ్వలేడు, యాక్టివ్గా లేడు. చాలా బాధ అనిపించింది పవన్ని చూస్తూ ఉంటే. అదే సోల్జర్ని ఏదైతే నేను సోల్జర్ ఇదే మెయింటైన్ చేయి, సూపర్ ఉంటావు ముందు ముందు. And bye bye. అన్నం కూర వండుకొని తిన్న తర్వాత మళ్ళీ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేద్దాం అనిపిస్తుంది, చూద్దాం. లేకుంటే ఇప్పుడే వేసి అప్లోడ్ చేసి పెట్టుకుంటా. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. ఏమంటారు? నచ్చినా నచ్చకపోయినా రెండూ ఉంటాయి చూడండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏదో ఒకటి చేయండి. ఏది చేయకుండా సైలెంట్గా వెళ్ళిపోతే అన్యాయం అయిపోతా అండి. ఏదో ఒకటి సపోర్ట్ చేయండి friends. Bye bye, tata, good night లేదు గుడ్ మార్నింగ్.